Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ప్లాజో ప్యాంటు కటింగు స్టిచ్చింగు రెండు చూపిస్తానండి. ఫస్ట్ అయితే కటింగ్ చూపిస్తున్నాను చూడండి. క్లాత్ టూ మీటర్స్ క్లాత్ ఈ విధంగా మనం నార్మల్ ప్యాంట్కి ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగానే వేసుకోవాలండి. అలా వేసుకుని క్లోజింగ్ మన సైడ్ ఉండాలి, ఓపెనింగు ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఈ విధంగా ఫ్యాన్ ఈ విధంగా క్లాత్ వేసుకుని ఇప్పుడైతే ప్యాంటు కొలత తీసుకుందాము. ప్యాంట్ ఈ విధంగా వేసుకుని స్టార్టింగ్ నడుము దగ్గర నుంచి కాళ్ళ వరకు ఎంత ఎంత వచ్చిందో కొలుసుకుందాము. ఈ విధంగా టేప్ పెట్టి కొలుసుకుంటే నాకైతే ముప్పై ఎనిమిది ఇంచీలు వచ్చిందండి. ముప్పై ఎనిమిది ఇంచీలు మార్క్ చేస్తున్నాను. స్టార్టింగ్ నుంచి ఒక రెండున్నర ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. ఇది నడుం బెల్ట్ కోసమండి. నడుంకి ఎలాస్టిక్ వేస్తాం కదా, అది ఫోల్డింగ్ చేసుకోవాలి. అందుకోసంగా రెండున్నర ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. ఇది నడుం బెల్ట్ కోసము. ఈ విధంగా చేసుకుని అక్కడి నుంచి మనం నడుం బెల్ట్కి తీసుకున్న దగ్గర నుంచి పొడవు డ్రా చేసుకోవాలండి. ఇప్పుడైతే పొడవు డ్రా చేస్తున్నాను. పొడవు ముప్పై ఎనిమిది ఇంచీలు కదా, అక్కడి నుంచి ముప్పై ఎనిమిది ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. అలాగే కింద కాళ్ళ దగ్గర మడుచుకుంటాం కదా, దానికోసంగా వన్ ఇంచి ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే నడుం లూజు కొలుస్తున్నానండి. ఆది ప్యాంటు బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ వేశారు, ఫ్రంట్ ఫ్రంట్ మామూలుగా ఉందండి. నేనైతే పూర్తిగా ఎలాస్టిక్ వేస్తున్నాను, ఫ్రంట్ బ్యాక్ కూడా ఎలాస్టిక్ వేస్తున్నాను. ఈ విధంగా కొలుసుకుంటే నాకు ఇరవై ఒకటిన్నర వచ్చిందండి. ఇరవై ఒకటిన్నర మనం సెంటర్కి ఫోల్డ్ చేస్తే టోటల్ నడుం లూజ్ ఎంత వస్తుంది, నలభై మూడు ఇంచీలు వచ్చిందండి. నలభై మూడు ఇంచీలు మనం ఇప్పుడు నాలుగుతో మల్టిపుల్ చేస్తే మనకి పావు తక్కువ పదకొండు వచ్చింది. పావు తక్కువ పదకొండు వస్తే నేనైతే పదకొండు ఇంచీలు పెట్టేస్తున్నానండి. పావు ఇంచి యాడ్ చేసుకుని పదకొండు ఇంచీలు నడుం లూజ్ పెడుతున్నాను.
ఈ విధంగా నడుము లూజ్ మార్క్ చేసుకొని హాఫ్ ఇంచి ఖర్చుకు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఖర్చు కూడా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కిస్తా పొడవు తీస్తున్నాను. కిస్తా పొడవు అయితే టోటల్గా నేను పద్నాలుగు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇది ఏ సైజు వరకైనా పద్నాలుగు ఇంచీలు అంటే సరిపోద్ది. మనకి నడుం బెల్ట్కి రెండు ఇంచీలు పోయినా మనకి ఎంత పన్నెండు ఇంచీలు కిస్తా ఉంటుందండి, సరిపోతుంది. ఈ విధంగా కిస్తాకు మార్క్ చేసుకుని రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ కిస్తా ఎంత ఉందో ఒకసారి కొలుసుకుందాము. ఇదైతే చూడండి పద్నాలుగు ఇంచీలు వచ్చిందండి, పదిహేను ఇంచీలు వచ్చింది. కిస్తా పెద్దదయిందన్నారు, అందుకే వన్ ఇంచి తగ్గించాను. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు కిస్తా లూజ్ మార్క్ చేసుకుందాము. కిస్తా లూజు ఈ విధంగా మనం పదకొండు ఇంచులకి రెండించులు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే మనం కిస్తా డ్రా చేసుకోవడానికి సరిపోతుంది. ఖర్చుకి హాఫ్ ఇంచి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని వీ రెండింటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకుని ఇందులో కిస్తా డ్రా చేసుకోవాలండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ విడిచిపెట్టాం కదా, అది కూడా డ్రా చేసుకుని ఇప్పుడు కిస్తా డ్రా చేసుకుందాము. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా కొత్త వారికి అర్థమయ్యే విధంగా చాలా ఈజీగా ఎలా కటింగ్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇప్పుడు యూత్ పిల్లలంతా ఎక్కువగా ప్లాజో వేస్తున్నారు కదండి. చూడండి, ఈ విధంగా కిస్తా మార్క్ చేసుకోవాలి. కిస్తా మార్క్ చేసుకున్న దగ్గర నుంచి అదే స్ట్రైట్గా కిందికి కింద వరకు డ్రా చేసుకోవాలి. చూడండి, మనం ముప్పై ఎనిమిది ఇంచులకి మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి మనం కిస్తా లూజ్ ఎంతైతే పెట్టామో అంత లూజు కింద కూడా పెట్టుకోవాలి. పదకొండు ప్లస్ రెండు పన్నెండు ఇంచీలు కదా, అదే పన్నెండు ఇంచీలు కాలు దగ్గర డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు టోటల్గా మనం లెంత్ చూసుకోవాలి. ముప్పై ఎనిమిది ఇంచులకి లెంత్ చూసుకోవాలి. లెంత్ చూసుకొని ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. కిస్తా దగ్గర నుంచి కాల్ వరకు డ్రా చేసుకోవాలి, లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం లోతుగా, కొంచెం ఒక్క హాఫ్ ఇంచి లోపలికి, మరీ స్ట్రైట్గా కాకుండా ఒక్క హాఫ్ ఇంచి లోపలికి ఈ విధంగా డ్రా చేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుందండి. ప్లాజా చూడ్డానికి నైస్గా ఉంటుంది. ఒకటే స్ట్రైట్గా లంగాలా కాకుండా ఈ విధంగా అయితే బాగుంటుందండి. మార్కింగ్ కనిపించడం లేదు కదా, లైట్ కలర్ అయ్యిందండి. ఈ విధంగా కాళ్ళ దగ్గర మనం ఎంతైతే వెడల్పు చేసుకున్నామో ఆ వెడల్పుకి లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇంకోసారి కొలుస్తున్నాను పొడవు. ఈ విధంగా మనం కరెక్ట్గా కొలతలన్నీ చూసుకుని కొలుసుకున్నామంటే ప్రాబ్లం ఉండదండి. కటింగ్ చేసే ముందే ఒకసారి చూసుకోవాలి. ఈ విధంగా కాళ్ళ దగ్గర మార్క్ చేసుకుని మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందాము. ఇది స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్ అండి. పది నిమిషాల్లో అయిపోద్ది ప్యాంటు. చాలా ఈజీగా స్టిచ్ చేసేయచ్చు. ఇప్పుడు అది కనిపించడం లేదు కదండి, నేను ఎల్లో మార్క్తో డ్రా చేస్తున్నాను చూడండి. మార్కరు బ్లూ మార్కర్ సరిగ్గా కనిపించలేదు కదా, ఎల్లో మార్కర్తో డ్రా చేస్తున్నాను. చూస్తున్నారా? చాలా సింపుల్ అండి. ప్లాజో ప్యాంట్ మార్కింగ్ సింపులే, స్టిచ్చింగ్ సింపులే అండి. చాలా ఈజీగా స్టిచ్, అస్సలు స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా నేర్చు కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకుందాము. మీరు కూడా నేర్చుకోవాలండి, మీరు కూడా స్టిచ్ చేసుకోవాలి. అందుకే చాలా సింపుల్గా స్టిచ్చింగ్ వీడియో కూడా పెడుతున్నాను. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి నాకు సపోర్ట్ చేస్తుందండి.
చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడైతే స్టిచ్చింగ్ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఈ విధంగా మనం మార్క్ చేసిన విధంగా ఓపెన్ చేసుకుని, నేనైతే రివర్స్లో వేయలేదండి, మామూలుగా వేసాను. ఇప్పుడు రివర్స్ చేసుకుంటున్నాను. స్టిచ్చింగ్ మనం రివర్స్లో చేసుకోవాలి కదా, ఉల్టా వైపు చేసుకోవాలి, సీదా వైపు కాకుండా. ఈ విధంగా టర్న్ చేసుకుని నడుం బెల్ట్ కోసం ఉంచాం కదా, అది సెంటర్కి ఓపెన్ చేస్తున్నాను. ఈ విధంగా ఏ పార్ట్ కా పార్టు ఓపెన్ చేసుకొని కిస్తా ఫస్ట్ కుట్టుకోవాలండి. చాలా ఈజీగా టెన్ మినిట్స్లో అయిపోద్దండి ప్యాంటు, కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఫస్ట్ అయితే రెండు ప్రక్కల కిస్తా కుట్టుకుందాము. ఈ విధంగా రెండు అంచులు కరెక్ట్గా పెట్టుకుని మనం కిస్తా మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి కిస్తా కుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసి దీని మీద మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకోవాలి. అదేవిధంగా రెండో సైడ్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. ప్రతిదీ డబల్ స్టిచ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా స్టిచ్ చేసి ప్యాంట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తాను. ఈ విధంగా రెండో సైడ్ కూడా కిస్తా కుట్టుకుని డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకోవాలి. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. దీని టాపు నిన్ననే కుట్టానండి. టాపు పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు నాకు వీడియో తీయడానికి, అందుకోసంగా ప్యాంట్ పెడుతున్నాను. ఇంకొక డ్రెస్సు మీకు ఫుల్ వీడియో పెడతానండి. టాపు బాటమ్ కూడా పెడతాను. ఈ విధంగా కిస్తా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే కుట్లు అనేవి గట్టిగా ఉంటాయండి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు చూడండి, కిస్తా సెంటర్కి ఫోల్డ్ చేస్తే మనకి టూ సైడ్స్ ఓపెన్ అవుతాయి. ఒక పక్క లెగ్ దగ్గర స్టార్ట్ చేసి రెండో పక్క వరకు కుట్టాలి. ఈ విధంగా చూడండి, కాళ్ళు దగ్గర నుంచి పొడవుగా మనం ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి స్టిచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచి మార్జిన్తో మనం ఖర్చు వదులుకున్నాం కదా, అదే హాఫ్ ఇంచి మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. కిస్తా దగ్గర కొంచెం రఫ్ చేయండి, ఎందుకంటే కిస్తా దగ్గర త్వరగా ఊడిపోద్ది కదా కుట్లు. మనం డబుల్ స్టిచ్ వేసినప్పుడు కూడా చిన్నగా రఫ్ చేస్తే గట్టిగా ఉంటుంది. అదేవిధంగా ఈ కాలు కూడా మనం అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసుకుని డబుల్ స్టిచ్ వేయాలి. చూస్తున్నారు కదా, అదేవిధంగా మరలా డబుల్ స్టిచ్ వేయాలి. ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కుట్టుకోవాలి. ఇప్పుడు చాలామంది ఇంట్లో ఉండే నేర్చుకుంటున్నారు, ఎక్కడికి బయటకు వెళ్ళటం లేదు. నా వీడియో కొత్త వారికి చాలా యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. కొత్త వారు ఇంట్రెస్ట్ పెడతారు కదా నేర్చుకోవడానికి, అలాంటి వారికి హెల్ప్ అవుద్దని పెడుతున్నానండి. ఇప్పుడైతే మనం కాళ్ళు మడత వేసి కుట్టుకోవాలి. వన్ ఇంచి మార్జిన్తో వదులుకున్నాం కదా క్లాత్, అదే క్లాత్ వన్ ఇంచి ఈ విధంగా మడుచుకుని డబుల్ ఫోల్డ్ వేసుకుని కింద కుట్టుకోవాలి. అదేవిధంగా రెండో కాలు కూడా స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ దీనికి ఫ్లా ప్లాజోకి రేయన్ క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదైతే రేయన్ క్లాత్ కాదు, మామూలు నార్మల్ సిల్క్ మిక్స్ కలిసిందంతే, కాటన్ టైప్లోనే ఉందండి. బాగోదు ప్లాజో అని చెప్పాను, కానీ ఆ అమ్మాయి సరదా పడుతుంది, అందుకోసంగా కుడుతున్నాను. చూడండి, రెండో కాలు కూడా వన్ ఇంచి మార్జిన్తో ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. అయిపోయింది కదా ప్యాంటు. ఎంతో సింపుల్ అండి, చాలా సింపుల్, చాలా ఈజీగా స్టిచ్ చేసేయచ్చు. ఈ విధంగా కాళ్ళు స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నడుం బెల్ట్ మనం ఎలాస్టిక్ పెడతాం కదా, ఎలాస్టిక్ పెట్టేది నడుం బెల్ట్ కూడా మనం కుట్టేసుకోవచ్చు.
ఇరవై నిమిషాల్లో కటింగ్ స్టిచ్చింగ్ రెండు ప్రాసెస్ అయిపోయాయండి. చూసారా, ప్యాంట్ తయారైపోయినట్లే. ఇప్పుడైతే నడుము స్టిచ్ చేసుకుందాము. ఈ విధంగా పెట్టుకుని మనం రెండున్నర ఇంచీలు కుదులుకున్నాం కదా, అరించి లోపలికి మడిచి ఈ విధంగా నడుము బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి. లోపల ఎలాస్టిక్ పెట్టుకోవాలి. మనం ఒక రెండించీల గ్యాప్లో స్టిచ్ వదులుకున్నామంటే ఎలాస్టిక్ ఎక్కించి మళ్ళీ స్టిచ్ చేసుకోవచ్చు. పూర్తిగా కుట్టేయకుండా ఒక రెండించుల గ్యాప్లో గ్యాప్ విడిచిపెట్టుకోవాలి. నా దగ్గర ఎలాస్టిక్ అయితే ప్రస్తుతానికి లేదు, ఎలాస్టిక్ తెప్పించాలి, తెచ్చి వేస్తాను. అందుకోసంగా నేను గ్యాప్ విడిచిపెట్టేసి స్టిచ్ చేస్తున్నాను. ఎంతో సింపుల్గా ప్లాజో ప్యాంట్ రెడీ అయిపోయింది కదా. నా వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇరవై నిమిషాల్లో ప్లాజో ప్యాంట్ రెడీ అయిపోయింది. ఇరవై నిమిషాల్లో కటింగ్ స్టిచ్చింగ్ రెండు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నడుముకైతే ఎలాస్టిక్ వేసుకోవాలి. నేను ఎలాస్టిక్ తెప్పించి వేస్తాను. Thanks for watching.